తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక
తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరి యొద్దకు పక్షి త్వరపడునట్లును వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను.
ఉరి యొద్దకు పక్షి త్వరపడినట్లును వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను.
ఇక్కడ పరస్త్రీని మోహించే వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఒక యవనస్తుడట పరస్త్రీ వెంట పోయాడు. భయంకరమైన కపటము గల స్త్రీ. పున్నమి నాటి వరకు నా భర్త ఇంటికి రాడు, సుఖము పొందుదాం, సంతోషిద్దాం రమ్మని పిలుస్తుంటే ఆ స్త్రీ మాటలు విని ఒక యవనస్తుడు వెళ్ళిపోయాడట. గుండె చీల్చు వరకు, అంబులు గుండెను చీల్చినప్పుడు ఎలాంటి బాధ వస్తుందో ఒకనొక సందర్భంలో అలాంటి బాధ ఈ రోజున చాలా మంది యవనస్తులు వివాహం కాకుండానే వేశ్యాగృహాల చుట్టూ తిరగడం, అక్రమ బంధాలు పెట్టుకోవడం, పెళ్ళైన తర్వాత కూడా, వివాహం అయిన తర్వాత కూడా అక్రమమైన జీవితాన్ని జీవించడం చాలా మంది అలవాటు చేసుకుంటా ఉంటే లేఖనం సెలవిస్తా ఉంది, ఉరి యొద్దకు పక్షి త్వరపడినట్టుగా వెళ్ళిపోతున్నారు. ఏ నువ్వేదో ఆనందాన్ని పొందాలనుకుంటున్నావు, ఉపశమనాన్ని పొందాలనుకుంటున్నావు, ఆ బంధాల వల్ల ఏదో సంతోషాన్ని పొందాలనుకున్నావు. కానీ బైబిల్ ఎలాంటి పిక్చర్ ఇచ్చిందంటే ఒక ఉరి యొద్దకు పక్షి త్వరపడి వెళ్ళినప్పుడు.